ఇంట్లో తిరిగి కాలు పెట్టిందని బొంబాయి దాకా వెళ్ళాడు మరి వచ్చేసాను కొన్ని ఇంట్లో నుంచి బయటికి పోమని చెప్పండి పోతాను కూర్చో కూర్చో దోషానికి ఎంత కూలి అన్నీ మీ వీలేక ఏం లేదు అన్నీ మీ నుంచి వచ్చినవిగా అంటున్నా కోసం అంత దూరం వెళ్ళాం పూర్తయిదా పాస్ అవుతావు సరే తర్వాత ఏం చేయాలనుకుంటున్నావు అయ్యా ఏం చెయ్యాలనుకుంటున్నామని అడుగుతున్నా తమ్ముడు బొంబాయిలో ఉద్యోగం దొరికింది అన్నయ్య ఉద్యోగం చేసుకుంటూనే జర్నలిజం చదువుతాట విన్నావా నువ్వు చదవబోయేది ఏజం జర్నలిజం నువ్వు ఏ ఏజం అయినా చదువు దాన్ని మాత్రం డబ్బు కట్టక్కర్లా ఎవరు కడతారు డబ్బు ఏమైనా చెట్టగా కాస్తుంది పత్రికా ఆఫీసులో ప్రూఫ్ రైటర్గా పని దొరికింది రాబడితోనే చదువుకుంటాను అయితే నువ్వు ఈ తండ్రి సహాయం అవసరం లేదంటావు నేను ఇష్టం వచ్చినట్టు నువ్వు ఊరేగుతావు కానీ ఈ ఊరికి మాత్రం తిరిగి రానంటావు అతేగా నువ్వు అనేది ఇలా చూడు బొంబాయిలో ఎవరైనా హిందీ కిందీ అని అటువంటిది ఏం లేదు సైగులం మనం ఊళ్ళో మర్యాద కాబట్టి వాటికి నువ్వు గుజరాతీ సత్తాజన్ తీసుకురాకు బాగుండదు గుర్తు నేను పెళ్ళిళ్ళకి పార్సాలకి తీసుకెళ్ళానుకో నేను బొంబాయి నుంచి అరిగిపోతావాటి ఆ ఏరియాలోకి వచ్చామని తెలిసిందో లేని నిలిచిపెట్టరుకోవడం ఎందుకు మన ఊరికే అదే వద్దు అంత బాబు కొడుకు అయిపోతాడు తల్లే ఉంటే చంపేస్తాను సలామా లేకుంబాయ్ బాబు శేఖర్ మన అమ్మాయిల కోసం మాట మాటిచ్చామని తెలిసిన తలకాయలు నరికేస్తారు నరికేని నువ్వు లావాడడానికి నా తలకాయ పోవాలా ఇస్తున్నారు పోనాది పంచాయితీ కలిగి తప్పెట్లేదు ఎవరమ్మా నాకెట్టా తెలుతుంది ఇప్పటికైనా మించిపోనచ్చి ఎవరో తెలిసినా దేకి తెలీరా ఎందుకైనా ఇంత గోల వెళ్ళిపోయి వచ్చి Oh, guardati di su Steve. Ehi. Guarda senti. Guarda senti. Shakro ఎందుకు నాకంటే తెలిసి నేను పని చెప్పగల నీ పేరేంటి ఏటా తలుపు సార్పడి ఉంటున్నావు సైలా గోల్డ్ పనులున్నదా ఇదిగో వస్తున్నా ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్ లో మా అబ్బా పెట్టాడు ఈ జీన చదివింతేంటి స్కూల్కి వెళ్ళమ్మా ఓకే ఓకే నిమిషం నేను ఒకటి చెప్పాలి అదే ఎలా చెప్పాలో తెలియటం లేదు కానీ ఇప్పుడు చెప్పేస్తా ఈ ఎడో ఒక నేనే వందది మీతో నేనే ఎవరు థ్యాంక్ యూ సారీ అదే మీ ఎర్ర బ్యాగ్ చూసి అమ్మాయి రమకని

ఏ దీనికి అయిందాకపోయి ఇవాడు రానని చెప్పావు కదా దస్తా బ్యాక్ అది మర్చిపోయేటా వచ్చేవే కడుపుతో ఉన్నది నొప్పులో చేరిచినట్టు ఏమిటా కేకలు ఏమైంది చేయి పట్టుకోవే అక్కలేదు నువ్వు పట్టుకోవే గట్టుకో పట్టుకో ఏట్లో పడుకోగలదు